ఈరోజు నైవేద్యం కోసం పులగం చేస్తున్నాను. దానికి చిన్న గ్లాస్, హాఫ్ గ్లాస్ రైస్, అంతే పెసరపప్పు తీసుకున్నాను. రెండు కడిగేసి ఉంచ పక్కన. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్ల గీ వేస్తున్నా. కొంచెం గీ వేడి అవ్వాలి. వేడైన తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నా. కావాలంటే మిరియాలు, జీలకర్ర వేసుకోవచ్చు. కొన్ని పల్లీలు వేసుకుంటున్నా. కొంచెం పల్లీలు వేగాలి. కొంచెం అల్లం ముక్క తురిమింది వేస్తున్నా. మీకు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు గీ బదులు. 2 ఎండుమిరపకాయలు వేస్తున్నా. కొంచెం ఇంగువ వేస్తున్నా. కొంచెం వేగాలి. కొన్ని కాజు వేసుకోవాలి ఇక్కడ. కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఇలా కొంచెం వేగాలి. వేగిన తర్వాత కొద్దిగా పసుపు ఇష్టం అంటే వేసుకోండి, లేకపోతే పసుపు వేయకపోయినా కూడా బాగుంటుంది పులగం. నేను ఇక్కడ కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం ఉప్పు వేస్తున్నా. ఇక్కడ వాటర్ వేస్తున్నా. ఒక గ్లాసు రైస్ పప్పు 2 కాబట్టి 3 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. మీరు 2 గ్లాసులు అయినా వేసుకోవచ్చు, నేను కొంచెం ఎక్కువ వేస్తున్నా. ఇప్పుడు ఇలా కలిపేసుకొని వాటర్ మరగాలి, ఒక పొంగు వచ్చేటట్టు రావాలి. అప్పుడు మనం రైస్ వేసుకోవచ్చు. కడిగేసి ఉంచాం రైస్ ముందే. ఇలా కొంచెం నీళ్ళు మరుగుతుంటే ఇప్పుడు మనం ముందుగా కడిగి ఉంచుకున్న పప్పు బియ్యం వేసుకోవాలి కుక్కర్లో.
ఇలా వేసి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 కానీ 3 విజిల్స్ పెట్టుకుంటే ఉడికిపోద్ది. ఇక్కడ 3 విజిల్ తర్వాత చూపిస్తున్నాను. బాగా మెత్తగా ఉడికిపోయింది, చాలా బాగా అయింది. మీకు కొంచెం పొడి పొడి కావాలంటే ఒక గ్లాస్ వాటర్ తక్కువ వేసుకోండి, 2 గ్లాసులే వేసుకోండి. నాకు కొంచెం మెత్తగా కావాలి కాబట్టి 3 గ్లాసులు వేసాను. పులగం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. నైవేద్యం పెడుతున్నాను. నేను ఇక్కడ ఉల్లిపాయ అవి వేయలేదు, మామూలుగా చేసుకుంటే ఉల్లిపాయ అవి వేసుకోండి. నేను ఇక్కడ నైవేద్యానికి పెడుతున్నాను కాబట్టి ఉల్లిపాయ అవి వేయలేదు. రెడీ అయింది పులగం.
వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నమస్తే.